డాయ్ మున్సిపల్ శాఖ కావచ్చు డెవలప్మెంట్ ఏరియాలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు పాజిటివ్గా అన్ని ఇన్నోవేటివ్గా ఆలోచించే ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు వారి యొక్క గైడ్లైన్స్లో నేను చాలా రిఫార్మ్స్ ఇచ్చాను ఆన్లైన్ బిల్డింగ్ అప్లోస్ కావచ్చు లోయర్స్ కావచ్చు అయితే గత ఈ ఐదు సంవత్సరాల్లో కొన్ని చేంజెస్ రావటం దాని మీద యాక్చువల్గా నేను మంత్రి అయినా ఈ టూ మంత్స్లో అధికారులందరితో డైలీ డిస్కస్ చేస్తాను ప్రత్యేకంగా అర్బనైజేషన్ మా టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్తో అయితే ఎవరి కూడా ఐఎమ్ డిస్కసింగ్ ఈ మధ్య చాలా డీటెయిల్గా డిస్కస్ చేసి దీనికి ఇంటర్ లైక్ అయిన డిపార్ట్మెంట్ యొక్క అధికారులందరినీ పిలిచాను నేను ఫైర్ డిపార్ట్మెంట్ పిలవడం జరిగింది ఫైర్ మైన్స్ ఎయిర్పోర్ట్ అథారిటీ అదేవిధంగా ఇరిగేషన్ ఫారెస్ట్ రెవెన్యూ అధికారులందరినీ పిలిచి ఏదైతే ఆన్లైన్ సాఫ్ట్వేర్ ఉందో దాన్ని ఇంకా సింప్లిఫై చేయాలి బెండర్స్ ఎవరు కూడా ఆఫీసుల చుట్టూ తిరగకూడదు తిరగకుండా చేయటం ఎక్కడ ఉద్దేశంతో వాళ్ళందరితో డిస్కస్ చేశాను అంటే వాళ్ళ సాఫ్ట్వేర్లు అన్నిటినీ యొక్క సాఫ్ట్వేర్తో టౌన్ ప్లానింగ్ సాఫ్ట్వేర్తో ఇంటర్లింక్ చేసేటట్టుగా డిస్కస్ చేయటం వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు వాళ్ళందరూ కూడా వన్ మంత్ టైం ఇచ్చారు థర్టీ డేస్లో కంప్లీట్ చేయాలని ఆ సాఫ్ట్వేర్ టెక్నికల్ పీపుల్ ది ఆర్ వర్కింగ్ అన్ దట్ సీరియస్గా అంటే ఇప్పుడు ఫైర్ ఉంది మీరు ప్లాన్ అప్లై చేస్తారు వాళ్ళు వచ్చి చూసేదే లేదు బిల్డింగ్ కట్టిన తర్వాత ఫైనల్గా అందువల్ల ప్లాన్ బేస్ చేసుకొని మీరు మున్సిపల్ శాఖ డిపార్ట్మెంట్ సాఫ్ట్వేర్లోనే మీరు ఎంత కట్టాలో అమౌంట్ కట్టేస్తే అది డైరెక్ట్గా లింక్ ఫైర్ గ్రాడ్లో అయిపోతుంది ఫైర్ గ్రాడ్ ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్లో ఇచ్చేదట్టుగా అదేవిధంగా ఏసీ ఈసీ కోసం మీరు రిజిస్టార్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు అలా తిరగకుండా చేయాలంటే రిజిస్టర్ డిపార్ట్మెంట్లో ఉండే ఆ సాఫ్ట్వేర్ని యాక్చువల్గా మా దాంతో లింక్ చేస్తున్నారు మీ రీసీ కావాల్సిన అమౌంట్ కట్టేస్తే అది మున్సిపల్ శాఖ డిపార్ట్మెంట్ టౌన్ ప్లానింగ్ దాంట్లోనే మీరు దాంట్లో పేమెంట్ కట్టేస్తే ఇది డిస్ప్లే రిజిస్టార్ డిపార్ట్మెంట్లో డిస్ప్లే అవుద్ది వాళ్ళు ఆటోమేటిక్గా అప్రూవల్ ఇవ్వటం ఈ విధంగా ఫైర్ కావచ్చు ఈసీ కావచ్చు ఇవన్నీ కక్షన్ డిస్కస్ చేశాను అదేవిధంగా నాలా నాలా కోసమే మీరు మళ్ళా రెవెన్యూ వాళ్ళు ధరిక పోవాల్సిన అవసరం లేదు ఆర్డీ వాళ్ళ ధరికి మీరు రావా ఫ్రీజ్ అంతా అది జనరేట్ చేస్తుంది ఆ ఫ్రీజ్ మీరు కట్టేస్తే మున్సిపల్ డిపార్ట్మెంట్ టౌన్ ప్లానింగ్ సాఫ్ట్వేర్ ఒక రివెన్యూ సాఫ్ట్వేర్ రెండు ఇంటర్ఫేస్ చేస్తున్నాం అది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది ఎంత కట్టాలని అది మీరు కట్టేస్తే అంటే కట్టేటంటే ఆన్లైన్లో మున్సిపల్ జ కట్టేస్తే అది వాళ్ళకి డిస్ప్లే అవుద్ది అది ఆటోమేటిక్గా వాళ్ళు పర్మిషన్ ఇస్తారు ఈ విధంగా మీరు ఇతర ఆఫీసులు తిరగకుండా ఆన్లైన్ వచ్చేసే విధంగా నేను చాలా డీటెయిల్గా అధికారులతో మాట్లాడి డైరెక్షన్ ఇచ్చాను దే ఆర్ వర్కింగ్ అంటే వాళ్ళ సాఫ్ట్వేర్ని మా యొక్క సాఫ్ట్వేర్ దాంతో ఇంటర్ చేస్తున్నారు వన్ మంత్లో అవుతుంది అయితే ఒక్కటి మాత్రం అంటే మార్టిగేట్ చేసింది రిలీజ్ చేయడానికి మాత్రం ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ పోవాలి అది ఆన్లైన్ కాకుండా రిటర్న్ డాక్యుమెంట్స్ మీద ఉంది అందువల్ల ఒక్కటి తప్ప మిగతా అన్ని సులభం చేస్తే ఖచ్చితంగా వన్ మంత్లో చాలని ఆదేశించారు అవుతుందని మీ అందరికీ చెప్తున్నాను భారతదేశంలో నెంబర్ వన్ ఉంటుంది అంతేకాని నీ మధ్య కొంత స్టడీ చేశా గత పీరియడ్లో అధికారులు కొర్రీ వేయటం ఒక కొర్రీ వేయటం ఆ కొర్రీ క్లియర్గానే మళ్ళా వేయటం మళ్ళీ అది క్లియర్గానే మళ్ళీ కొర్రీ వేయటం ఇలా మన చూస్తే నూట ఇరవై కొర్రీలు ఒక అప్లికేషన్ వేస్తున్నారు దాన్ని కూడా తీమునాను వేసే కొర్రీలన్నీ ఒకే రోజు వేసేస్తే మీరు క్లియర్ చేసుకుంటారు అవి కూడా చాలా మైన్యూట్గా గత ఇచ్చిన పర్మిషన్లో ఎంతంత డిలే అయినాయి ఎందుకు డిలే అయినాయి ఎన్నిసార్లు కొర్రీ వేసారు అది కూడా యాక్చువల్గా స్టడీ చేస్తూ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను అయితే నేను వస్తారు అదర్ ఆర్గనైజేషన్లు కలిసారు నేను అందరికీ ఒకటే చెప్పాను ప్రభుత్వం వచ్చింది ఈ మధ్య కొద్దిగా టైం ఇండి ఇతర రాష్ట్రాల్లో అదర్ స్టేట్స్లో హౌ దే ఆర్ గివింగ్ దిస్ టౌన్ ప్లానింగ్ అప్రూవల్స్ అవన్నీ స్టడీ చేయమని కమిటీలు వేసాం దాదాపు పదకొండు రాష్ట్రాలకి అధికారులు ఇచ్చారు ఐ థింక్ నౌ దే ఆర్ ఇన్ కేరళ కేరళ వాళ్ళు కూడా వచ్చేస్తే ట్వంటీ ఫిఫ్త్కి కంపారిటివ్ రిపోర్ట్ మన స్టేటు అదర్ స్టేట్స్లో ఉన్న ఈ ప్రొసీజర్లన్నిటిని ఒక కంపారిటివ్ స్టేట్ అది అదైన తర్వాత వాళ్ళతో డిస్కస్ చేస్తా అదైన తర్వాత మీ యొక్క ఆర్గనైజేషన్ని పిలుస్తా పిలిచి మీ అందరితో డిస్కస్ చేసి వీలైనంత వరకు సులభతరం చేస్తాను కానీ బిల్డింగ్ అప్రూవల్స్ కానీ సులభతరం చేయటమే కాదు వాటి ఇంప్లిమెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సింప్లిఫై చేస్తాను మీకు అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను అమలు చేయలేదని యాక్చువల్ అడిగారు దాన్ని కూడా యాక్చువల్గా నేను వర్కౌట్ చేసి యాక్చువల్గా చేస్తాను మీకు తెలియజేస్తున్నాను అదేవిధంగా రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ దాని మీద అది కూడా నేను డిస్కస్ చేస్తాను అది చాలా పెద్ద స్కామ్ అటు ఏసీబీ కానీ లేదా మేసిన కమిటీ కానీ ఒకే రిపోర్ట్ ఇచ్చారు అది యాభై ఆరు యాభై తొమ్మిది కోట్లు ఏడు వందల ముప్పై కోట్లకి రైట్ చేశారు అయితే కోర్టు ఇచ్చింది ఏంటంటే ఒక కమిటీ చేసి ఆ కమిటీ రిపోర్ట్ ఇంప్లిమెంట్ చేయమన్నారు దాన్ని యాక్చువల్గా ఇంప్లిమెంట్ చేయమని ఆర్డర్ వేసాము యాక్చువల్గా ఇబ్బంది ఉండదు అంటే అది రైట్ చేసింది ఏదైతే ఉందో దాన్ని తగ్గించేయమన్నారు అది యాక్చువల్గా చేస్తారు డెవలప్ చేయాలి రోడ్స్ కావచ్చు డ్రైన్స్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు అవి డెవలప్ చేసినప్పుడే అక్కడ స్మాల్ సిటీస్ అవి వస్తాయనే దాంతో చాలా డీటెయిల్గా డిస్కస్ చేసాం నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే మీకు సులభతరం చేస్తాం రూల్స్లో చేయటమే కాదు ఇంప్లిమెంటేషన్ కూడా చేస్తాను మీరు కూడా దా విధంగా సహకరించి ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ఆ డీవియేషన్ కాకుండా చేయండి నేను రిక్వెస్ట్ చేసేది అది నేను చాలా క్లియర్గా చెప్తా చాలా సులభతరం చేస్తాను మీకు ఇవ్వటం కూడా ఫాస్ట్కి ఇప్పిస్తా డీవియేషన్ మాత్రం చేయకుండా చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ అమరావతి మీకు అందరికీ తెలుసు అమరావతి రాజధాని గతంలో ఇక్కడ రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ డేస్ థర్టీ ఫోర్ థౌజండ్ ఏకర్స్ ఇచ్చారు ల్యాండ్ కూలింగ్ రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై తేదీ అర్ధరాత్రికి ఇచ్చారు చిన్న లిటికేషన్ కూడా లేకుండా దాన్ని కట్టే బాధ్యత యాక్చువల్గా టేకప్ చేసాం అయితే ప్రభుత్వం పోవటం జరిగింది మళ్ళీ ప్రభుత్వం వచ్చింది ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు దీని ఒక ఫాస్ట్ ట్రాక్లో కంప్లీట్ చేయాలని అయితే ఇంతవరకు ఈ ఐదు సంవత్సరాలు జరిగినవన్నీ స్టడీ చేస్తున్నాం ఇవన్నీ కూడా మరొక మూడు నెలలు పడుతుంది మాకు ఒక త్రీ మంత్స్లో దీని మీద స్టడీ చేయటం టెండర్లు పిలవటం అన్నీ అయ్యి ప్రాబలి డిసెంబర్ ఫస్ట్కి వర్క్ టేకప్ అవుద్ది టేకప్ చేసి టార్గెట్లు పెట్టుకుంటాం ఆ టార్గెట్ ప్రకారం అరవై వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఆ ప్రాజెక్ట్గా సుమారుగా సిక్స్టీ థౌసండ్ రోజు అవుతుందని దాన్ని ఫోర్ ఇయర్స్ లాభలో కంప్లీట్ చేయమని యాక్చువల్గా నాకు ఆదేశించారు ప్రపంచంలో భారతదేశంలో ప్రపంచంలో ఖచ్చితంగా ఈ యొక్క సిటీ నెంబర్ వన్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటాను